తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
తమ దేశంలో ఉన్న అక్రమ వలసదారులపైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ ఎఫెక్ట్ భారత్ పైన పడింది. అమెరికా నుంచి భారత్కు అక్రమ వలసదారుల విమానం చేరుకుంది. తొలి దశలో 205 మంది టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా సైనిక విమానం పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగింది. అమెరికా నుంచి బయలుదేరిన C-17 military విమానంలో భారత్కు చెందిన మొత్తం 205 అక్రమ వలసదారులు ఉన్నారు. వీరంతా పంజాబ్, దాని పొరుగు రాష్ట్రాలకు చెందిన వారిగా తెలుస్తుంది. అయితే వీరిని అదుపులోకి తీసుకునేందుకు స్వదేశంలో ఎలాంటి ఆదేశాలు లేవని సమాచారం. అవసరమైన తనిఖీల అనంతరం ఎయిర్పోర్టు నుంచి బయటకు పంపించనున్నట్లు తెలుస్తుంది. వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్కరి రికార్డులను పరిశీలించనున్నట్లు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. రానున్న రోజులలో మరిన్ని విమానాలు అమెరికా నుంచి భారత్కు రానున్నాయని వివరించారు. America immigration and customs enforcement మొత్తం 20,000 మంది డాక్యుమెంట్లు లేని భారతీయుల జాబితాను రూపొందించింది. ముందుగా టెక్సాస్లోని ఎల్ పాసు, కాలిఫోర్నియాలోని శాన్ డియాగో నుంచి 5,000 మందిని బహిష్కరించాలని పెంటగాన్ నిర్ణయించింది. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత భారీ సంఖ్యలో అక్రమ వలసదారులు ఇండియా నుంచే ఉన్నారు. అమెరికా హోమ్లాండ్ అధికారుల లెక్కల ప్రకారం 20,407 మంది భారతీయుల వద్ద సరైన పత్రాలు లేనట్లుగా గుర్తించిన అధికారులు 17,940 మందిని వెనక్కి పంపేందుకు తుది ఉత్తర్వులు జారీ చేశారు. 2,467 మంది ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్స్ నిర్బంధంలో ఉన్నారు. తొలి విడతలో భాగంగా 205 మందిని వెనక్కి పంపించారు. మరోవైపు అక్రమ వలసదారులపైన నిఘా పెట్టిన అమెరికా ఖర్చుకు వెనకాడడం లేదు. ఎన్నడూ లేనంతగా ఖర్చు పెట్టి వలసదారుల్ని ఆయా దేశాలకు యుద్ధ విమానాలలో తరలింపు ప్రారంభించింది. అమెరికా నుంచి ఇండియాకు తరలించేందుకు ఒక్కొక్కరిపైన $4,675 అంటే 4,06,000 రూపాయల ఖర్చు చేస్తుంది. తొలి దశలో వచ్చిన 205 మంది పైన అప్పుడే 8,33,00,000 రూపాయలు వెచ్చించింది. మొత్తం 7.25 లక్షల మందిని తరలించేందుకు వేల కోట్లు ఖర్చు పెట్టేందుకు సిద్ధమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.